Hi everyone, ఈ వీడియో ఒక మేధా వర్గానికి, రాష్ట్ర ప్రభుత్వం మీద, కూటమి ప్రభుత్వం మీద లేనిపోని ఆరోపణలు చేస్తున్న కొంతమంది కోసమే. అయ్యా బాబు, మీరు గత 5 సంవత్సరాలు ఏం జరిగిందో మర్చిపోయినట్టు అని అనుకుంటున్నా. గత 5 సంవత్సరాల్లో రాష్ట్ర ప్రభుత్వం అధికారాన్ని అడ్డు పెట్టుకొని, వ్యవస్థలను అడ్డు పెట్టుకొని ఎన్ని కక్ష రాజకీయాలు చేసిందో మర్చిపోయినట్టు అనుకుంటున్నా. ఈరోజు ఇక్కడ కూటమి ప్రభుత్వం ఎవరి మీద కక్షలు, కక్ష సాధింపు చర్యలు చేయట్లేదు, కుట్రలు కుతంత్రాలు చేయట్లేదు. ఎవరి వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ, వైఎస్ జగన్మోహన్ రెడ్డి కానీ, వైఎస్ఆర్సీపీ కార్యకర్తల మీద ఎవరి మీద దాడులు జరగట్లేదు. ఇక్కడ జరుగుతున్నదల్లా ఏంద్రా అంటే, సమాజం మీద ఎవరైతే పడి చీడ పురుగుల్లాగా ప్రజల్ని శాంతి భద్రతలను లేకుండా రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారో గత 5 సంవత్సరాల్లో, అలాంటి వాళ్ళ మీద మాత్రమే యాక్షన్ తీసుకోబడుతుంది. ఎవరైతే ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసి, శాంతి భద్రతల్ని విఘాతం కలిగించి, వ్యవస్థల్ని నిర్వీర్యం చేసి గత 5 సంవత్సరాలు రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారో అలాంటి చీడ పురుగుల్ని సమాజం నుంచి ఏరివేయాలనే ప్రయత్నం మాత్రం జరుగుతుంది. వైఎస్ఆర్సీపీ నాయకుల మీద కక్షలు కట్టి, వైఎస్ఆర్సీపీ నాయకులు అరెస్ట్ చేసి అవినీతి కేసులు బనాయించి వాళ్ళకి లేనిపోని హైప్ ఇవ్వాల్సిన అవసరం మా కూటమి ప్రభుత్వానికి కానీ మా నాయకులకు కానీ ఏ క్వశ్చన్ లేదు. ఒక్క రూపాయి ఆదాయం కూడా లేదు మాకు, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఈరోజు మాకున్న 161 స్థానాలతోటి నెక్స్ట్ 10 సంవత్సరాల్లో అధికారాన్ని మేమే ఉంటున్నాం. రాష్ట్ర ప్రభుత్వము అలాగే రాష్ట్ర ప్రజల కోసం రాష్ట్రంలో ఉన్న శాంతి భద్రతలను నెలకొల్పాలి అనే ఉద్దేశంతో మా నాయకులు చంద్రబాబు నాయుడు గారు కానీ, నారా లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ కానీ అకుంఠిత దీక్షతో పనిచేస్తున్నారు. ఈరోజు రాష్ట్రం బాగుపడాలి, రాష్ట్రంలో మళ్ళీ శాంతి భద్రతలు నెలకొల్పాలి, రాష్ట్ర ప్రజలు మళ్ళీ బాగుపడాలి, రాష్ట్రంలో మళ్ళీ ఈరోజు పెట్టుబడులు రావాలంటే ఇలాంటి చీడ పురుగుల్ని సమాజం నుంచి ఏరివేయాల్సిన అవసరం ఉంది. ఇలాంటి చీడ పురుగులు ఉంటే రాష్ట్రానికి శాంతి భద్రతలు ఉండవు, రాష్ట్రంలో ప్రజలు సంతోషంగా ఉండరు. కాబట్టే ఇలాంటి వాళ్ళని వెలివేయాల్సిన అవసరం ఉంది. కాబట్టే ఇలాంటి వాళ్ళని చట్టపరంగా శిక్షిస్తున్నాం తప్ప ఎవరి మీద కుట్ర రాజకీయాలు చేయట్లేదు, ఎవరిని అవినీతి కేసులు బనాయించట్లేదు. మీరు దయచేసి మాట్లాడే ముందు గత 5 సంవత్సరాలు ఏం జరిగిందో గుర్తుపెట్టుకోండి. గత 5 సంవత్సరాలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎలా ఉందో ఒకసారి మెమరీ చేసుకోండి. అలాగే గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి అవినీతి అధికారాన్ని అడ్డు పెట్టుకుని ఎన్ని అవినీతి పనులు చేశాడో, ఎంత వ్యవస్థను నిర్వీర్యం చేశాడో, ఎంతమంది మీద కేసులు బనాయించాడో, ఎంతమంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని పొట్టన పెట్టుకున్నాడో, సామాన్య ప్రజల్ని ఎంత ఇబ్బందులు పెట్టాడో ఒకసారి ఆలోచించుకొని మాట్లాడితే మీకు బాగుంటుంది, మాకు బాగుంటుంది. Thank you.